Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ అయితే కొత్తిమీరతో నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, తప్పకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా ఈ కొత్తిమీర అయితే ఎక్కువగా కర్రీస్లో వేస్తే కొంతమందికి నచ్చదు కదా, ఒకసారి ఈ విధంగా పచ్చడిలా చేసి పెట్టండి, ఇంకా తెలియకుండానే తినేస్తారనమాట, అంత బాగుంటుంది. ఇంకా వేడి వేడిగా రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదైతే 2 to 3 months వరకు అయితే నిల్వ కూడా ఉంటుందన్నమాట. సో తప్పకుండా ఒక్కసారి ఈ నిల్వ పచ్చడిని అయితే ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని అయితే తీసుకోవాలి. ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి. ఈ విధంగా పెద్ద సైజులో ఉన్న ఒక కొత్తిమీర కట్టనైతే తీసుకున్నాను. ఇంకా కింద కాడల్ని కొంచెం కట్ చేసుకొని ఇంకా ఈ విధంగా అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని వాటర్లో వేసి మంచిగా 3-4 టైమ్స్ అలా మంచిగా కడుక్కోవాలి. ఎందుకంటే ఇంకా మట్టి కానీ అలా ఇసుక అలా ఉంటుందన్నమాట కొత్తిమీరలో, అందుకని నీట్గా వాష్ చేసుకొని ఇంకా ఈ విధంగా జల్లీలో వేసుకోవాలన్నమాట, తడ అనేది లేకుండా. ఇప్పుడైతే నేనైతే ఒక కాటన్ క్లాత్లో వేసి అయితే మంచిగా తడ అనేది మొత్తం ఆరిపోయే వరకు ఇంకా ఫ్యాన్ కింద పెట్టేసి ఆరబెడుతున్నాను అనమాట. ఇంకా ఆరేలోపు అయితే ఒక బౌల్లోకి అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి కావాల్సినన్ని ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. వీటిని కూడా రెడీగా పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి అయితే 2 స్పూన్స్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలోకి అయితే ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ఇంకా దాని అయితే విత్తనాలతో సహా వేసేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ బ్లాక్ అవ్వకుండానే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలోకి అయితే మరో 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. వేసుకొని ఇందాక మనం నీట్గా కడిగి పెట్టేసుకున్నాం కదా తడ అనేది లేకుండా ఉన్న కొత్తిమీరని కూడా వేసుకొని ఇంకా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీరని అయితే కొంచెం పచ్చి వాసన ఉంటుంది కదా, ఇంకా స్మెల్ అంతా పోతుందన్నమాట ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల. ఇప్పుడైతే అది ఫ్రై అయ్యేలోపు ఇంకా మిక్సీ జార్లోకి అయితే ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా ఆవాలు, మెంతులు, అలానే ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఇందాక నానబెట్టుకున్న చింతపండుని కూడా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడైతే మనకి కొత్తిమీర కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. చూడండి, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా పూర్తిగా చల్లారడానికి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 1 కప్ వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ మంచిగా హీట్ అయ్యేటప్పుడు ఇందులోకి పోపు వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, అలానే ఒక 10 వరకు వెల్లుల్లిని కొంచెం దంచి వేసుకోండి. అలానే ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని పోపు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడైతే కొత్తిమీర కూడా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఎండుమిర్చి, మెంతులు వాటన్నింటిలో అందులోనే వేసుకొని ఇంకా పైనుంచి సరిపోయినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు తాలింపు కూడా చల్లారిపోయింది. ఇంకా దాంట్లోకి అయితే కొత్తిమీర పచ్చడిని వేసేసుకొని గరిటెతో మంచిగా కలిపేసుకోవాలి. అంటే తాలింపులో మంచిగా చట్నీ అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా గాజు సీసాలోకి అలా స్టోర్ చేసుకుంటే మంచిగా నిల్వ ఉంటుంది. సో ఈరోజు రెసిపీ అయితే కొత్తిమీర నిల్వ పచ్చడి అనమాట. సో మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే please subscribe to my channel.